సో ఇప్పుడు మనం చూస్తున్నాం మొత్తం డెకరేషన్ ఐటమ్. డెకరేషన్ అనే కాదు, పూజకి సంబంధించి పూజకి యూజ్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ డెకరేషన్ కూడా. ఇది చూడడానికి చాలా చక్కగా ఉంది కదా. నాలుగు ఒత్తులతో ఒక నెమలి, అందమైన రాళ్లతో పేర్చి వాటికి కింద గంటలు కూడా ఉన్నాయన్నమాట. పైన ఒత్తులు వెలిగించుకుంటే కింద గంటలతో చాలా అందంగా ఉన్నాయి కదా. ఇలాంటివి మనం ఫెస్టివల్ టైంలో కానీ, వెడ్డింగ్ సీజన్ లో కానీ, ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఇవి హ్యాంగ్ చేసుకుంటే వాటికి వచ్చే అసలు లుక్కే వేరు. వీటిలో చాలా రకాల మోడల్స్ ఉన్నాయి హ్యాంగ్ చేసుకునే వాటిలో. ఇవన్నీ కూడా దీపారాధనకు సంబంధించినవి అన్నమాట. ఇవి పెద్ద కుందుల కింద ఉన్నాయి చూసారా. అండ్ వీటిలో ఇది వావ్, చక్కగా బల్బ్స్ తో మొత్తం దీపారాధనతో ఒక నెమలి. ఈ హ్యాంగింగ్ అసలు చాలా బాగుంది కదా. దీన్ని కరెక్ట్ గా డెకరేషన్ చేసుకుంటే వెలుగు మనకి దీపావళికి కానీ, అదే ఫెస్టివల్స్ కానీ, వెడ్డింగ్స్ కానీ. సో ఇక్కడ మనం చూస్తున్నామా, నా చేతిలో అందమైన కృష్ణుడు ఉన్నాడు. చక్కగా ఒక ఫ్లూట్ అండ్ ఒక కన్ను మొత్తం కూడా ఒక సైడ్, ఒక ఫేస్ సైడ్ ఒక కన్ను కనిపించేలాగా మొత్తం నెమలికలతో మొత్తం నెమలి తన పురివిప్పు ఉందన్నమాట. ఇది వాల్ హ్యాంగింగ్ చూడడానికి చాలా అందంగా ఉంది కదా. సో ఇలాంటివి ఇలాంటివి హ్యాంగింగ్స్ వి చాలా చాలా ఉన్నాయి ఇక్కడ. దేవుడి బొమ్మలనే కాదు.